GTV Bhakti ప్రేక్షకులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అదేవిధంగా రెండవ సోమవార శుభాకాంక్షలు. ఈరోజు మనము శ్రీ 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 వీరవేంకట సత్యనారాయణ స్వామివారు, చిన్న సత్యనారాయణ స్వామివారు అని పిలువబడే విజయనగరం నుండి నెల్లిమర్ల వెళ్ళి అచ్చటి నుండి రామతీర్థం వెళ్ళు మార్గంలో ఈ స్వామివారు ప్రతిష్ఠించడం అన్నది జరిగింది. ఆ విశేషమైన దేవాలయాన్ని మనం ఈరోజు దర్శించుకుందాము. దర్శించుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందే ప్రయత్నాన్ని చేద్దాము. అంతేకాక ఈ దేవాలయానికి ఏ విధంగా రావాలి, దేవాలయంలో జరిగే పూజా కార్యక్రమాల గురించి ఆలయ అర్చక స్వామివారిని అడిగి ప్రతి విషయాన్ని తెలుసుకుందాం. అంతేకాక ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఎవరైతే శ్రీ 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 సత్యనారాయణ స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శిస్తారో, ఆరాధిస్తారో అట్టి వారికి కలుగు ప్రయోజనాల గురించి కూడా నేడు మనం అందరం కూడా తెలుసుకోవడం అన్నది జరుగుతుంది. పదండి మిత్రులారా, శ్రీ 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 వీర వెంకట సత్యనారాయణ స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం.
ఓం శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయం ఇచ్చట మనకి నెల్లిమర్ల నుంచి రామతీర్థం వెళ్ళే దారిలో మనకి ఈ కోవిల కనిపించడం జరుగుతుంది. ఎంతో విశాలమైన ప్రదేశంలో ఈ దేవాలయం నిర్మించడం అన్నది జరిగింది. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి పురస్కరించుకుని ఎంతోమంది భక్తులు రావడం అన్నది కూడా జరిగింది. ఇదే స్వామివారి దేవాలయం. ఇగో ధ్వజస్తంభాన్ని అందరూ తిలకించవచ్చు. ఇదిగోండి, ఇది స్వామివారి యొక్క దేవాలయం. దేవాలయ ప్రాంగణం కూడా మనం అందరం కూడా సందర్శించుకుందాము. భక్తులందరూ వారి స్వహస్తములతోనే ఇక్కడ దీపారాధన, ఉసిరిక దీపారాధన ఇత్యాది దీపారాధనలన్నీ కూడా ఇక్కడ ఆచరించడం అన్నది భక్తులు ప్రతినిత్యం కూడా ఈ కార్తీక మాసంలో, అలాగే వచ్చే మార్గశిర మాసంలో కూడా ఎంతో విశేషంగా ఇక్కడ పూజాధికాలు అన్నీ జరుగుతాయి. అదేవిధంగా ప్రతినిత్యం జరిగే పూజా కార్యక్రమాల గురించి కూడా మనం తెలుసుకుందాము. ఇదే స్వామివారి దేవాలయం అన్నమాట. సత్యనారాయణ స్వామివారిని ఇప్పుడు మనం సందర్శించుకుంటున్నాము.
రమా సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామివారు మనకి దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓం శ్రీ సత్యదేవాయ నమః. స్వామివారిని సందర్శించుకున్న పిమ్మట ఆలయం ప్రాంగణం అంతా కూడా ఇగో ఉసిరి చెట్టు. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేయడం ఎంతో విశేష ఫలితాన్ని ఇవ్వడం అన్నది జరుగుతుంది. అంటే అశేష భక్త జనాలతో ఈరోజు దీపారాధన కార్యక్రమం అన్నది ఈ దేవాలయం యజమానులందరూ కూడా సంకల్పించడం జరిగింది. ఇది దేవాలయ ప్రాంగణం ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశంలో ఈ దేవాలయం అన్నది నిర్మించడం అన్నది జరిగింది. తర్వాత ఈ యొక్క దేవాలయం గురించి అన్ని విశేషాలు కూడా అడిగి తెలుసుకుందాం.
ఈ ఒక్క ఆలయ ప్రాంగణంలో చిన్న అన్నవరం. చాలామంది అనుకుంటారు చిన్న అన్నవరం అంటే ఏంటి? చిన్న అన్నవరం అంటే అయ్యవారు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చారు. భక్తికి కొలత లేదండి, భక్తికి ఎప్పుడు కూడా కొలత ఉండదు. ఈ కొలత లేక అయ్యవారు స్వయంగా ఇక్కడికి వస్తున్నానని ఒక సూచన కల్పించి ఇక్కడ రావడం జరిగింది. ఒక దేవాలయ నిర్మాణానికి ఇంచుమించుగా ఐదు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, పది సంవత్సరాలు అనేవి జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఆలయ ప్రతిష్టాపన అంటే శంకుస్థాపన నుంచి ఆరంభించేటప్పుడు వన్ ఇయర్ అంటే పన్నెండు నెలల్లో ఆలయం పూర్తి చేశారు. అంటే భగవంతుడి కృప లేకపోతే మనం ఇలా చేయలేం కదండి. సత్యదేవుడు అనగాన రత్నగిరిపై అన్నవరంలో వెలిసిన శ్రీ శ్రీ వీర వెంకట సత్యనారాయణమూర్తి స్వామివారు. ముఖ్యంగా కార్తీక మాసం, వైశాఖ మాసం, మాఘమాసం, ధనుర్మాసం, గోదాదేవి కళ్యాణాలు ప్రీతికరమైన రోజులు. ఏమ్మా, ఈ ప్రీతికరమైన రోజులు ఏం చేయాలి? అయ్యవారికి ఎలా పిలాలి? ఏమండి, ఇన్ని పూలు పట్టుకొని ఇన్ని కొబ్బరికాయలు కొట్టి ఇన్ని పళ్ళు పడితే అయ్యవారు రారండి. మనసును అర్పింపజేయాలి. అయితే అయ్యవారిని అనేక మంది కీర్తించారు. అన్నమాచార్య కానించి యంగమాంబ వరకు అలాగే అనేక మంది కీర్తించారు. అయితే ఈ సత్యదేవుడికి ఎవరు కీర్తించలేదండి, మనసును అర్పించారండి. అందుకే గృహం లేనివాడికి గృహం అని, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఏమండి, ఎవరికైనా దండం పెడితే లెంత్ ఒక వన్ ఇయర్ వస్తుంది, లేకపోతే రెండు ఇయర్లు వస్తాయి, మూడు సంవత్సరాలు వస్తాయి. ఈయనకంత అక్కర్లేదు, ఒక నెల రోజుల్లో ఈయనకి పని చేసి పెట్టేస్తారండి. ఆయన రథం అంటే అంత ప్రీతి. అయ్యవారు రథం చేసుకుంటామంటే నీకు ఇల్లు లేదు, సడన్గా ఇల్లు చేసేస్తున్నారు. నీకు పెళ్ళి అవ్వట్లేదు, పెళ్లి చేసేస్తున్నారు. అయ్యో నాకు దారిద్ర్యం తట్టుకుంటుంది, ఆ దారిద్ర్యం నుంచి బయట పడేస్తుంది. అయితే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వారికి అయ్యా నీకు ఈ రకంగా నేను చేస్తానంటే వడ్డీ కాసుల వారు మహాలక్ష్మి స్వరూపంగా ఆయన మన ఇంటికి వస్తున్నారు. కానీ సత్యదేవుడు మన మనసు అర్పించి అయ్యా నేను చాలా బాధలు పడుతున్నాను, నేను చాలా కష్టాలు పడుతున్నాను, కాబట్టి నాకు సర్వము నీవే, తల్లైనా తండ్రివైనా నీవు అంటూ ఎవరైతే పిలుస్తారో ఈ భర్త సులభుడు అనుకున్న దానికంటే ఎక్కువగా ముందుకొచ్చి ఈ ఒక్క కొత్తపేట గ్రామము రామతీర్థాల సమీపమున అయ్యవారు చిన్నవరం రూపంలో ఇక్కడ విచ్చేశారండి. ఓం శ్రీ సత్యదేవాయ నమో నమః.
ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు, మీరు ప్రత్యేకంగా చేసే కార్యక్రమాల గురించి తెలియజేయండి.
అది నేను చెప్తున్నాను చూడండి అయ్యా. ఇంద్రుడు ప్రమదగణాలు ఆ టైములో బ్రహ్మముహూర్తంలో మేము నాలుగున్నరకి దేవాలయం చేసి పాలు నివేదన చేస్తామండి. క్షీరం అంటే అయ్యవార్లు ఎవరికైనా విష్ణుమూర్తి అవ్వచ్చు, రాముడు అవ్వచ్చు, కృష్ణుడు అవ్వచ్చు. అయ్యవారు పాల సముద్రంలో అత్తగారి ఇంట్లో నుంచి వచ్చారు కదా, ఈయనకు క్షీరం అంటే ప్రీతి. ఆ క్షీరాన్ని సమర్పించి బాల నైవేద్యం సమర్పించి కైకర్యం చేసి అయ్యవారికి పూజిస్తాం. ఆ స్తోత్రము, లక్ష్మీ పూజ. అలాగే ఇక్కడ పంచాయతనం ఉందండి, కాశీ విశ్వేశ్వరుడు పంచాయతీ దేవాలయాలు, పంచ పంచదేవతలు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ పంచదేవతలు పూజించిన పిదప రోజుకొక నైవేద్యం అండి. అనే మా శక్తి కొలది మా ఆలయ ధర్మకర్త గారు సహకరించి ప్రతిరోజు కూడా విభిన్న విభిన్న ప్రకారంగా ఇక్కడ నైవేద్యాలు చేస్తూ ఆ తర్వాత ఏకాదశి పౌర్ణమికి సత్యదేవుని ప్రీతి కొలది రథాలు చేస్తూ ఉన్నాం. ప్రతి సామూహికంగా అవుతున్నాయండి.
సామూహికంగా అవుతున్నాయండి వ్రతాలు ఇక్కడ. ఇక్కడ ఏ ఇక్కడ భక్తులు వ్రతం చేసుకోవాలంటే వాళ్ళు చేయాల్సిన ముందు కార్యక్రమం ఏమిటండి?
అంటే ముందు రోజు మాకు చెప్తున్నారయ్యా, చెప్పిన బట్టి వాళ్ళు సామాన్లు తెచ్చుకుంటున్నారు, మాకు సామాన్లు తెమ్మంటున్నారు. వాళ్ళ శక్తి ఎంత కలిగితే అంత, ఇంతని మేము ఎవరికి చెప్పట్లేదయ్యా.
వాళ్ళ శక్తి ఎలా కొలిగితే అలా మా చేస్తున్నాం.
మా వాళ్ళ శక్తి ప్రకారం ఏది ఇచ్చినా సరే మేము ప్రసాదము, అయ్యవారి రూపు, అయ్యవారి ఫోటో, నైవేద్యం మేము ఇక్కడ ప్రత్యేకంగా తయారు చేసి అయ్యవారికి నివేదన చేస్తున్నాం.
ఓకే.
అయ్యవారికి నివేదన చేసిన తర్వాత ఈ రథాలు చేసిన వాళ్ళందరూ కూడా మంచి సత్ఫలితం కలుగుతుంది. ఏమండి, ఒక ఎనిమిది ఐదో నెలలో మేము ప్రతిష్టాపన చేసిన ఈ దేవాలయము ఈరోజు అనుకోకుండా ఇంత అభివృద్ధి చెందిందంటే అయ్యవారి కృపే. తర్వాత ప్రతి శనివారం కూడా అన్నమే పరబ్రహ్మ స్వరూపం. ఎన్ని దానాలు చెయ్యండి, ఎన్ని రథాలు చెయ్యండి, ఎంత ధనం ఇవ్వండి, ఎంత ధనాగ్రతను ఇవ్వండి, కానీ అన్నమే పరబ్రహ్మ స్వరూపం కదండి. ఇక్కడ ఈ అన్న సమారాధన చేయడం వలన అయ్యవారు బహుత ఆనందంగా అనేక మందిని ఇక్కడ తీసుకొని వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా సుప్రభాత సేవ నుంచి పవలింపు సేవ వరకు దంపతులు చేస్తున్నారు. మగా నక్షత్రంలో ప్రత్యేకంగా మగా నక్షత్రంలో ప్రత్యేకంగా అయ్యవారు అభిషేక కార్యక్రమం చేస్తున్నాను. ప్రతి నెల కూడా అయ్యవారి జన్మ నక్షత్రం మఘా నక్షత్రం అభిషేక కార్యక్రమం
మఘా నక్షత్రానికి ఇక్కడ ప్రతి ప్రతి నెల కూడా స్వామివారికి ప్రత్యేకంగా అభిషేక కార్యక్రమం.
నెల కూడా ప్రత్యేకంగా అభిషేకము నిత్య
ఈ ఈ అభిషేకంలో భక్తులు పాల్గొనాలంటే
భక్తులు పాల్గొంటున్నారు. దంపతులతో చేయిస్తున్నాము, లేకపోతే ఇద్దరు దంపతులు పాలు పెరుగు అంటే ముందు రోజు మనకి చెప్పాలండి.
అదే ఏం చేయాలండి? వాళ్ళు ముందు వచ్చి తెలియజేయాలా లేకపోతే ఏమిటి విషయం?
ముందు రోజు చెప్పగానే పాలు పెరుగు తేనె ఆల శక్తి కొలది
వాళ్ళ ఏ ద్రవ్యాలు అనేది మీరు చెబుతున్నారు.
చేస్తున్నారు.
ఓకే.
మిగిలిన దైవాలు మా ఆలయ ధర్మకర్త గారు సేకరించి ముందు రోజు అన్నీ అమర్చుకొని చక్కగా ఈ అక్కని అభిషేక కార్యక్రమం చేస్తున్నాం. ఆ తర్వాత అయ్యవారికి పెరుగు పెరుగు దద్దోజనం. ఈ అమ్మవారిని మొయ్యడం వలన ఈయన వేడి భక్త సులభుడు కదా, ఎవరు పిలిస్తే పరిగెత్తి వెళ్ళిపోతున్నారు కదా. అమ్మవారు ఎప్పుడు అయ్యవారు వస్తారని చూసి నైవేద్య నివేదన చేసేటప్పుడు గబుక్కుని దద్దోజనం పెడుతూ ఉంటుంది. ఈ దద్దోజనాన్ని పిల్ల పసిపిల్లలు ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లలకి గబుక్కుని పెరుగన్నం అంటే ప్రీతి అండి. అలాగే ఈ బాలకృష్ణుడు, ఈ ఇష్ట స్వరూపుడు, ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన ఈ ఒక్క మన సత్యదేవునికి అనేక నైవేద్యాలు మా శక్తి కొలతో చేసి ఆయనకు ఆయన కృపను మేము పొందుతున్నాం. కాబట్టి సర్వోజన సుఖినోభవంతు.
ఈ దేవాలయాన్ని సందర్శించుకోవాలంటే ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు తెలుస్తుంది గ్రామస్తులకి. ఇతర గ్రామాల నుంచి, ఇతర గ్రామాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు ఏ విధంగా రావాలండి ఇక్కడికి?
తీర్థాలు వచ్చే వారందరూ కూడా అయ్యవారికి దర్శిస్తున్నారు.
ఓకే అండి.
రామతీర్థాల మూలాధారం.
అవునండి.
ఈ రామతీర్థ
అంటే మనకి ఇప్పుడు నెల్లిమర్ల వచ్చి రావచ్చా లేకపోతే ఇంకేమైనా మార్గాలు ఉన్నాయా?
నిర్మల్ నుంచి రావచ్చండి, తర్వాత ఏమొచ్చి మన రణస్థలం మీద నుంచి రావచ్చు.
ఆహా.
ఈ రెండు మార్గాల నుంచి అనేక మంది వస్తున్నారు.
అయ్యా
ముఖ్యంగా అదర్ కంట్రీ నుంచి కూడా చాలామంది వచ్చి అయ్యవారి కృపను పొందుతున్నారు.
అయ్యా
ఇది ఒక పెద్ద విశేషం. ఏమండి, శక్తి కలిగిన వారు అన్నవరం వెళ్ళగల వెళ్ళగలుస్తున్నారు. సాధారణ మానవుడు అంత దూరం వెళ్ళలేని వారు ఇక్కడ సాదాసీదగా భక్తిపూర్వకంగా ఇక్కడ సత్యనారాయణ చేయడం జరుగుతుంది అయ్యా.
అయ్యా
ఇది ఒక పెద్ద విశేషము, ఇది ఒక పెద్ద గొప్పతనము. ఇది మా ఆలయ ధర్మకర్త తాలూకా గొప్ప మనసు. ఏదైనా సరే ఆయన ముందుకు వచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేయిస్తున్నారయ్యా. అర్చకుడిగా నేను అనుభూతి పొందుతున్నాను. అర్చకుడు.
ధన్యవాదాలండి. ఈ మంచి విశేషాలన్నీ కూడా ఈ దేవాలయం గురించి, ఇక్కడ జరిగే కార్యక్రమాల గురించి భక్తులందరికీ కూడా మీరు తెలియజేసినందుకు మా ఛానల్ తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః. స్వస్తి. Thanks for watching. Like, share, subscribe G T V Bhakti YouTube channel. More videos, press the bell icon. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది.